Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వివిధ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్తో పాటుగా TET అండ్ డిఎస్సికి మరియు ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ని అదేవిధంగా ఫ్రీ టెస్ట్ సిరీస్ని పొందాలనుకున్నట్లయితే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends like చేసినందుకు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అదేవిధంగా అన్ని క్లాసెస్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన పీడిఎఫ్స్ పొందాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయినట్లయితే మీరు అక్కడి నుంచి నేరుగా మన యొక్క పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మన యొక్క టెలిగ్రామ్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి నేరుగా జాయిన్ అవ్వచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ఇక్కడ ప్రధానంగా మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పదిలమైన కొలువులు ఇవే అని ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దేశంలో క్రేజ్ ఉన్న ఉద్యోగాల్లో ఇంటెలిజెన్స్ బ్యూరో ఓకే ముఖ్యమైనది అనమాట. ఇప్పుడు ఈ సంస్థల్లో 10వ తరగతి విద్యార్హతతోనే కొలువుదీరే అవకాశం వచ్చింది. దేశవ్యాప్తంగా 4987 సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి ప్రకటన అనేది వెలువడింది ఫ్రెండ్స్. సో పరీక్షల్లో ప్రతిభతో నియామకాలు ఉంటాయి. ఎంపికైన వారికి లెవెల్ 3 వేతనాలతో పాటు ప్రయోజనాలు ఎన్నో దక్కుతున్నాయి. సో ఎవరైతే వీటికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్గా ఉన్నారో సో వాళ్ళు ఇది అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క ముఖ్య సమాచారం కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఖాళీలు వచ్చేసి 4987 అని తెలుసుకున్నాం కదా. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అర్హత 10వ తరగతి దివ్యాంగులకు అవకాశం లేదు ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ వయసు వచ్చేసి 17/8/2025 నాటికి 18 నుంచి 27 ఏళ్ల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు గరిష్ట వయసులో అంటే సడలింపు అనేది ఉంటుంది. సో ఇక్కడ భర్త చనిపోయిన అదేవిధంగా విడాకులు పొంది తిరిగి పెళ్లి చేసుకొని జనరల్ మహిళలైతే 35 ఏళ్ళు, ఓబీసీ 38, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే 40 ఏళ్ల వయసు వరకు మినహాయింపు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆన్లైన్ యొక్క దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 17/8/2025. సో ఇక్కడ పరీక్ష ఫీజు కనుక చూసుకున్నట్లయితే మహిళలు ఎస్సీ ఎస్టీలకు 550 రూపాయలు, అదేవిధంగా సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఓబీసీలకు 650 రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. పరీక్ష తేదీలు ప్రకటించలేదు, సమాచారం ఈమెయిల్కు అందుతుంది ఫ్రెండ్స్. సో దీని యొక్క పూర్తి సమాచారం కనుక తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనకి ఇక్కడ సో ఇక్కడ ప్రిపరేషన్ స్ట్రాటజీ, అదేవిధంగా సో ఈ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉండడం జరుగుతుంది అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే టైర్ 1, టైర్ 2, టైర్ ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు నేరుగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏఏఐలో జూనియర్ ఎగ్జిక్యూటివ్లు అనమాట. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 976 పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ పోస్టుల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్టును అనుసరించి ఆర్కిటెక్చర్, అదేవిధంగా సివిల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. సో అప్లికేషన్ ప్రారంభం తేదీ వచ్చేసి ఆగస్టు 28వ తారీఖు, లాస్ట్ డేట్ సెప్టెంబర్ 27. పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మరో అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఆర్ఆర్బిలో పారామెడికల్ స్టాఫ్ పోస్టులు అనమాట. సో ఇక్కడ railway recruitment board RRB paramedical staff పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు అనమాట. అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ సెప్టెంబర్ 8. సో ఇక్కడ పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే 434 పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ పోస్టుల యొక్క వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఇక్కడ బీఎస్సీ, డిప్లొమా, అదేవిధంగా జిఎన్ఎం, డి ఫార్మా, డిఎంఎల్టీలో ఉత్తీర్ణత అనేది సాధించాలి. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 8. అప్లికేషన్ ఫీజు అనేది SC, ST, ex service men, అదేవిధంగా పీడబ్ల్యూబీడీ మహిళలు, ట్రాన్స్జెండర్లు, మైనారిటీలు లేదా ఎకనామికల్లీ బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈబీసీ వాళ్ళకు 250 రూపాయలు, ఇతరులకు వచ్చేసి 500 రూపాయలు అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ద్వారా అభ్యర్థులకు ఎంపిక చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇంట్రెస్ట్గా ఎవరైతే ఆసక్తి అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఉన్నారో వీటి యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, సివిల్స్ అభ్యర్థులకు అన్ని విధాలుగా సహకరిస్తామంటూ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే మెయిన్స్కి ఎంపికైనటువంటి 178 మందికి ఇక్కడ 1,00,000 రూపాయల చొప్పున అందజేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఓకే, సో అదేవిధంగా చూసినట్లయితే మెయిన్స్కి ఎంపికైన అభ్యర్థికి చెక్కును అందజేస్తున్నటువంటి బట్టి చిత్రంలో ఇక్కడ గండ్ర సత్యనారాయణరావు, మక్కాన్ సింగ్, పొన్నం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా నవీన్ మిత్తల్, హార్కర్ వేణుగోపాల్, జనక్ ప్రసాద్, బలరాం తదితరులు పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇది ఒక మంచి ప్రోత్సాహంగానే మనం భావించవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయుల ప్రమోషన్ల ప్రక్రియకు కోర్టు కేసులు ఆటంకం. 11వ తేదీతో పూర్తి కావాల్సిన పదోన్నతుల ప్రక్రియ మొన్నటిదాకా పీజీహెచ్ఎంల బదిలీలు, అదేవిధంగా ప్రమోషన్లు, 2002 డిఎస్సి సీనియారిటీ వివాదంలో హైకోర్టు స్టే. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో ఈ నెల 11తో పూర్తి కావాల్సినటువంటి ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియకు ఉమ్మడి రాష్ట్ర వివాదంతో బ్రేక్ అనేది పడింది. సో ఉమ్మడి రాష్ట్రంలో 2002 డిఎస్సి ద్వారా ఎంపికై అంటే ఉపాధ్యాయులు అదే ఏడాది అక్టోబర్ 15న స్కూల్ అసిస్టెంట్లుగా విధుల్లో చేరారు. నవంబర్ 1న కొందరు టీచర్ల ఎలిజిబిలిటీ నుంచి ఎస్సీఎల్గా పదోన్నతి పొందారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమితులైన వారు సీనియారిటీ జాబితాలో ఉన్నారనమాట. సో దీనిపై స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు పొందిన వారు అభ్యంతరం చెబుతున్నారు. సో ఇక్కడ 2002 డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అయిన వారికంటే తామే సీనియర్లం అనేది వారి వాదన. వారు దాఖలు చేసినటువంటి పిటిషన్పై ప్రస్తుతం హైకోర్టులో విచారణ సాగుతుంది. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పదోన్నతులకు కోర్టు కేసులు అడ్డంకులు అంటూ ఇక్కడ చూసినట్లయితే సున్నితంగా పరిష్కరించాల్సిన ప్రమోషన్లు, బదిలీల ప్రక్రియను అధికారులు అనాలోచిత నిర్ణయాలతో సమస్యలను జటిలం చేస్తున్నారని ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నాయి. కానీ జిల్లా స్థాయి డిఎస్సి ద్వారా ఎంపికైన ప్రమోషన్ పొందిన ఉపాధ్యాయుల సీనియారిటీ నిర్వహించే విషయంలో తగిన నిబంధనలు రూపొందించక సీనియారిటీలో పొరపాట్లు దొర్లుతున్నాయి. దీంతో కోర్టు కేసులు వేయడం, హైకోర్టు స్టే విధించడం లాంటి అంశాలు పదోన్నతుల ప్రక్రియ ఆటంకం అనేది మారుతుందన్నమాట. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓబీసీ, ఈబీసీ విద్యార్థులకు పిఎంఎస్ఎస్వి తెలంగాణలో 13 విద్యా సంస్థల్లో 414 స్లాట్లు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, కేంద్ర ప్రభుత్వ స్వయం ప్రతిపత్తి ప్రఖ్యాత విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొందే ఓబీసీ, ఈబీసీ సంచార జాతుల విద్య అంటే ఇక్కడ విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం సీఎం ఎస్ఎస్వి పథకం కింద ఉపకార వేతనాలు మంజూరు చేస్తుంది. 2025-26 విద్యా సంవత్సరానికి తెలంగాణలోని 13 కళాశాలల్లో 414 స్లాట్లు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పథకం కింద అన్ని విద్యా సంస్థలు 100% స్లాట్లు వినియోగించుకోవాలని ఆయా విద్యా సంస్థల విభాగాధిపతులకు సూచించింది. ఈ ఏడాది స్లాట్ల సంఖ్యను ఇక్కడ వినియోగించుకున్న విద్యా సంస్థలకే వచ్చే ఏడాది అదనపు స్లాట్లు మంజూరు చేస్తామంటూ అందుబాటులోని స్లాట్ల దరఖాస్తుల సంఖ్య ఆధారంగా నవంబర్ నాటికి ఉపకార వేతనాలు మంజూరు చేస్తామని పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఉపకార వేతనాలకు ఎంపికైనటువంటి విద్యార్థికి ఇక్కడ వెంటనే ఫీజు కింద గరిష్టంగా 2 లక్షలు, వసతి ఖర్చుల కోసం నెలకు 3,000 రూపాయలు చెల్లిస్తారు ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే రితికకు స్వర్ణం అనేది రావడం జరిగింది. సో ఎందులో అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత క్రీడాకారిణి రితిక బంగారు పతకం అనేది కైవసం చేసుకోవడం జరిగింది. సోమవారం జరిగినటువంటి మహిళా +80 ఫైనల్లో అస్సెల్ టోక్టాసిస్ కజకిస్తాన్పై ఇక్కడ రితిక విజయం సాధించింది ఫ్రెండ్స్. 57 కేజీల యాత్రి పటేల్, అదేవిధంగా 60 కిలోల విభాగంలో ప్రియా రజత పతకాలు గెలుపొందారు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో ఇక్కడ పురుషుల విభాగంలో నీరజ్ 75 కేజీలు, ఇషాన్ కటారియా 90 కేజీల రజతాలు నెగ్గారు. ఈ టోర్నీలో భారత్ అండర్-22 జట్టు 13, అండర్-19 బృందం 14 పతకాలు కైవసం చేసుకున్నాయి. భారత జట్టు అండర్-22లో 4, అండర్-19లో రెండో స్థానం సాధించాయి. సో ఇక్కడ మనం కంగ్రాచులేషన్ చెప్పొచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గెలుపొందినటువంటి వారు ఉన్నారో. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏపీ మెగా డీఎస్సీ ఫలితాల విడుదల. సో ఇక్కడ ఏపీ మెగా డీఎస్సీ ఫలితాలు ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించి సవరించిన తుదికి ఆధారంగా నార్మలైజేషన్ విధానంలో డిఎస్సి ఫలితాలను విడుదల చేసినట్లు కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. ఫ్రెండ్స్, అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ అధికార వెబ్సైట్ ద్వారా ఇక్కడ ఏంటంటే తుది ఫలితాల స్కోర్ కార్డును పొందవచ్చని చెప్పారు. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష వివరాలను సంబంధించి ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా ఆల్ టికెట్ నెంబర్ నమోదు చేయడం ద్వారా టెట్ వివరాలు సరిచేసుకోవడానికి ఈ నెల 13 వరకు అవకాశం అనేది కల్పించినట్లు తెలిపారు ఫ్రెండ్స్. సో ఈ మరో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు 12 అన్నమాట. సో ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే అంతర్జాతీయ యువజన దినోత్సవం. సో ఇక్కడ ఆగస్టు 12 అంతర్జాతీయ యువజన దినోత్సవంగా మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దినోత్సవాలు అనేవి మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఒక మార్కు రావడం అంటే ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. కాబట్టి దీన్ని కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సర్కార్ బడి నైపుణ్యాల ఒడి అంటూ చదువుతో పాటు స్కిల్కు పెద్దపీట, ఆదర్శ పాఠశాలలో వృత్తి విద్యా కోర్సులు. మొత్తానికైతే అంటే ఏదైతే సర్కార్ బడి ఉందో ఆ సర్కార్ బడుల్లో ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలనే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక ఇలా నాణ్యమైనటువంటి విద్య అందించడం వల్ల స్కూళ్ళల్లో విద్యార్థులు పెరగడం వల్ల మనకి టీచర్ పోస్టులు కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఓ అభ్యర్థికి చెక్ అందిస్తున్న డిప్యూటీ సీఎం బట్టి ఇక్కడ మంత్రులు పొన్నం తదితరులు ఉండటం జరిగింది. సో ఆల్రెడీ మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ సివిల్స్ అభ్యర్థులకు ఎంతైనా సహకరిస్తాం, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. సింగరేణి తోడ్పాటులో 178 మంది సివిల్స్ అభ్యర్థులకు 1,00,000 రూపాయల చొప్పున చెక్కులు అనేది అందజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ సర్కారు బ్యాంకుల్లో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్లర్క్ కొలువు అనమాట. సో మొత్తం 10,227 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ఏదైనా డిగ్రీ అంటే ఉత్తీర్ణులు దరఖాస్తు అర్హులన్నమాట. ఆన్లైన్ ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్ పరీక్ష ఆధారంగా ఎంపిక అనేది ఉంటుంది. సో దీని యొక్క పూర్తి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ పోస్టర్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, అక్కడి నుంచి మీరు నేరుగా చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్య సమాచారం చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ దరఖాస్తు విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం అనేది 1/8/2025 ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీ వచ్చేసి 21/8/2025. ఆన్లైన్ ప్రిలిమినరీ పరీక్ష తేదీ అక్టోబర్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఆన్లైన్ మెయిన్స్ పరీక్ష నవంబర్లో ఉంటుంది. పూర్తి సమాచారం కోసం వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ ఏడాది 10thలో ఇంటర్నల్ మార్కులు ఉత్తర్వులు జారీ చేసినటువంటి పాఠశాల విద్యాశాఖ పాత విధానమే కొనసాగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మోస్ట్ జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి తెలంగాణ హిస్టరీ, సో అదేవిధంగా మనకి సో ఇక్కడ చూడండి, ఇక్కడ టెట్ అండ్ డిఎస్సి సంబంధించినటువంటి భౌతిక శాస్త్రం, సో ఇలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కంటెంట్ కూడా మొత్తం మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో చాలా ప్రతి ఇంపార్టెంట్ అంటే ప్రతి పాయింట్ కూడా మనం చదవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి బిట్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇవి మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు చూసి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. Thank you అందరూ లైక్ చేసినందుకు. Thank you friends, have a nice day.